Breaking news చూస్తున్నాము. పుట్టపర్తి వైసీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిపై అసమ్మతి నేతలు ఆగ్రహం వెళ్లగక్కుతున్నారు. ఎమ్మెల్యే వర్గీయులు రౌడీయిజం చేస్తున్నారని వైసీపీ అసమ్మతి నేతలు ఆరోపిస్తున్నారు. తన తండ్రి విగ్రహాన్ని ఎత్తుకెళ్లారని పోలీసులకు విజయభాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వైసీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. వైసీపీలో వర్గపోరు, ఆస్తులు, విగ్రహాలు ధ్వంసం చేసే వరకు చేరుకుంది. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి టికెట్ ఇవ్వకూడదని నల్లమాడలో నిర్వహించిన సమావేశానికి నాయ నాయకత్వం వహించానన్న కారణంతో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అనుచరులు తనని టార్గెట్ చేశారన్నారు వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి విజయ్ భాస్కర్ రెడ్డి. లోచర్ల పెద్దారెడ్డి విగ్రహాన్ని రాత్రికి రాత్రే దుండగులు ధ్వంసం చేసి తీసుకువెళ్లారని ఆరోపించారు.
కామ్రేడ్ పెద్దారెడ్డి యొక్క విగ్రహాన్ని దుండగుల చేత పగలగొట్టించి దాన్ని తీసుకుపోవడం జరిగింది. ఇది మన శ్రీధర్ రెడ్డి గారి యొక్క నీచమైనటువంటి రాజకీయ సంస్కృతికి, అతని యొక్క నీచత్వానికి, ఆయన యొక్క దిగజారుడుతనానికి, ఆయన ఏ విధంగా మానసికంగా పతనమైపోయినాడో అనే దానికి ఇది నిదర్శనం.